పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు భవనంలో మధ్యవర్తిత్వానికి న్యాయ వ్యవస్థలో మధ్యవర్తిత్వం మీడియేటర్ అనే అంశంపై జిల్లా ప్రధాన న్యాయమూర్తి, అదనపు జిల్లా న్యాయమూర్తి మరియు సీనియర్ జూనియర్ న్యాయాధికారులు, న్యాయవాదులు, కక్షిదారులు తదితరులు సమక్షంలో మధ్యవర్తిత్వం అనే అంశంపై ఈరోజు సమీక్ష నిర్వహించారు. ప్రధాన న్యాయమూర్తి కుంచాల సునీత మాట్లాడుతూ న్యాయ వ్యవస్థలో కేసుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. దీనివల్ల కోర్టులపై భారం అధికమవుతూ న్యాయం పొందేందుకు ప్రజలు ఎక్కువ కాలం వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ సమస్యకు సమర్థవంతమైన పరిష్కార మార్గంగా మధ్యవర్తిత్వం మెడియేషన్ ప్రాధాన్యం సంతరించుకుంది. మధ్యవర్తిత్వం అనేది వివాదంలో ఉన్న పక్షాల మధ్య ఒక తటస్థ వ్యక్తి సహాయంతో స్నేహపూర్వకంగా పరిష్కారం కనుగొనే విధానం. ఇందులో కోర్టు తీర్పు విధించదు, పక్షాల అంగీకారంతో పరిష్కారం జరుగుతుంది. అందువల్ల ఇరు పక్షాల మధ్య సంబంధాలు చెడిపోకుండా సమస్యకు ముగింపు లభిస్తుంది. ఈ కార్యక్రమంలో ప్రధాన న్యాయమూర్తి కుంచాల సునీత, కె స్వప్న రాణి, అదనపు జిల్లా న్యాయమూర్తి V Bhavani, senior civil judge N Manjula, junior civil judge, న్యాయవాదులు, కక్షిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువ నెంబర్ ఆఫ్ కేసెస్ మనం మీడియేషన్ నుంచి సెటిల్ చేయాలని నేను కోరుకుంటున్నాను. సో అడ్వకేట్స్ ఇప్పటిదాకా చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఈరోజు కూడా సార్ వాళ్ళని ఏవో 2-3 మ్యాటర్స్ ఆల్రెడీ మీడియేషన్ పోస్ట్ చేసి ఉన్నాం మనము. పార్టీస్ వచ్చారు కాబట్టి మీడియేటర్స్ కూడా ట్రైన్డ్ మీడియేటర్స్ మనకి చాలా మంది ఉన్నారు. సో ఓపిక్గా 1-2 సార్లు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మీడియేషన్లో కేసెస్ సెటిల్ అయ్యేలాగా చూడాలని మీడియేటర్స్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. పార్టీస్ని కన్విన్స్ చేసి మీడియేషన్కి తీసుకురావాలని అడ్వకేట్స్ని రిక్వెస్ట్ చేస్తాము. సో పార్టీస్ కూడా అర్థం చేసుకొని చిన్న చిన్న విషయాలకి సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరగకుండా ఈ మధ్యవర్తిత్వాన్ని ఉపయోగించుకొని పార్టీస్ కూడా చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న భూతగాదాలు ఇవన్నీ కూడా సెటిల్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు. అలాగే ప్రత్యేకించి మా డిఎల్ఎస్ఏ టీం ఏం చెప్పినా రాత్రంతా కూర్చొని ఇది తయారు చేశారు మా కోర్ట్ స్టాఫ్, డిఎల్ఎస్ఏ టీము అందరూ. సో అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్ కూడా మన అన్ని ప్రోగ్రామ్స్ లాగా సక్సెస్ఫుల్గా అవ్వాలని, సక్సెస్ చేయాలని అడ్వకేట్స్. కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అవడానికి ఇది కూడా ఒక కారణం కాబట్టి ఎవరికైనా సరే ఏం కేసులు ఉన్నా కానీ రాజీ పడదలుచుకుంటే మన దగ్గర చాలా మంది ట్రైన్డ్ మీడియేటర్స్ ఉన్నారు. అంటే అడ్వకేట్స్కే ట్రైనింగ్ ఇప్పించి మీడియేషన్ మీద ట్రైన్డ్ మీడియేటర్స్గా మనం తీసుకోవడం జరిగింది. సో మీరు అలా ఎవరన్నా కేసు రాజీ చేసుకోవాలనుకుంటే మీ వకీల్ గారి ద్వారా కోర్టును సంప్రదించవచ్చు. లేదు అని అంటే మా న్యాయ సేవాధికారి సంస్థను కూడా సంప్రదించవచ్చు. ఏదైనా సరే అందరూ ఈ మధ్యవర్తిత్వం అనే దాన్ని ఉపయోగించుకొని మీ మీ కేసులు త్వరితగతిన రాజీ మార్గంలో కేసులు ముగించుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ ప్రతి పనిలో, మా ప్రతి అడుగులో కూడా మాతో సహకరించి మాతో కలిసి నడుస్తున్న అడ్వకేట్స్కి, స్టాఫ్కి, క్లయింట్స్కి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.